కథేంటి, దర్శకుడెవరు, హీరోయిన్ ఎవరు, ఈ విషయాలన్నీ పక్కన పెడితే ఒక్క విషయంలో మాత్రం చాలా పర్టికులర్గా ఉంటున్నారు చిరంజీవి. వాల్తేరు వీరయ్య నుండి దాన్ని మెయింటైన్ చేస్తున్నారు. తాజాగా విశ్వంభర సినిమాలోనూ ఇదే చేస్తున్నారు మెగాస్టార్. మరి మరిచిపోకుండా ప్రతి సినిమాకి చిరు అప్లై చేస్తున్న ఆ ఫార్ములా ఏంటో చూసేద్దామా?
చిరంజీవి సినిమా వస్తుందంటే అభిమానులు ముందుగా చూసేది ఆయన లుక్. మెగాస్టార్ ఎలా ఉన్నాడు, ఎలా కనిపిస్తున్నాడు, లుక్ ఏమన్నా మారుస్తున్నాడా అంటూ ఆరా తీస్తుంటారు అభిమానులు. లుక్ సెట్ అయితే ఓ టెన్షన్ పోయినట్లే అని ఫీల్ అవుతుంటారు దర్శకులు కూడా. తాజాగా విశ్వంభర కోసం గ్యాంగ్ లీడర్ నాటి లుక్ దించేస్తున్నారు చిరంజీవి. వశిష్ఠ తెరకెక్కిస్తున్న విశ్వంభర షూటింగ్ అన్నపూర్ణ సెవెన్ ఏకర్స్లో జరుగుతుంది. అక్కడే అజిత్ హీరోగా నటిస్తున్న గుడ్ బ్యాడ్ అగ్లీ షూట్ జరుగుతుంది. దాంతో విశ్వంభర సెట్కు వచ్చారు అజిత్. ఈ ఇద్దరు కలిసిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దానికంటే ఎక్కువగా చిరంజీవి లుక్పై చర్చ జరుగుతుంది ఇప్పుడు. పక్కా మాసీ లుక్లో అదిరిపోయారు మెగాస్టార్. వాల్తేరు వీరయ్య నుంచి వింటేజ్ లుక్పై ఫోకస్ చేశారు చిరంజీవి. భోళాశంకర్ సినిమా ఫ్లాప్ అయినా అందులో మెగాస్టార్ లుక్ అదిరిపోయింది. తాజాగా విశ్వంభరాలోనూ ఇదే మ్యాజిక్ చేస్తున్నారు Chiru. Age is just a number అనేలా తన మాస్ లుక్తో మాయ చేస్తున్నారు మెగాస్టార్. మొత్తానికి పాతికేళ్ల నాటి చిరంజీవిని మళ్లీ మనకు విశ్వంభరాలో చూపిస్తున్నారు వశిష్ఠ.